హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఫైనల్ గా annadata sukhibhava పథకానికి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ అనేది అయిందా లేదా, ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది అయిందా లేదా చెక్ చేసుకోవడం కోసం వెబ్సైట్ లో లిస్ట్ అనేది అయితే విడుదల చేయడం జరిగింది. ఇది ఫైనల్ లిస్ట్. ఇందులో పేర్లు అనేది ఇక్కడ ఎలిజిబిలిటీ అనేది ఉండి ఇక్కడ ఈకేవైసీ అనేది ఎవరికైతే కంప్లీట్ అనేది అయి ఉంటుందో అటువంటి వారందరికీ పేమెంట్ అనేది వేస్తారంటే అందరికీ వేరు. ఇక్కడ ఎలిజిబిలిటీ ఉన్నంత మాత్రాన అలాగే ఈకేవైసీ అనేది మీకు అయినంత మాత్రాన పేమెంట్ వేస్తారంటే వేయరు. దానికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా పెట్టడం జరిగింది. ఆ రూల్స్ అనేది ఏమిటి మీకు చివరిలో ఈ యొక్క వీడియోలో నేను మీకు కంటిన్యూషన్ అనేది మీకు అయితే చెప్తాను. అలాగే మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే కొన్ని అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అయితే చేయడం జరిగింది. గతంలో పేమెంట్ అనేది తీసుకున్న వారితో పాటు ప్రస్తుతం కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సంబంధించిన అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది కావడం జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా నేను మీకైతే తెలియజేస్తాను. మనకు annadata sukhibhava పథకంతో పాటు పిఎం కిసాన్ ఈ యొక్క రెండు పథకాలకి సంబంధించి కొన్ని కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. అలాగే annadata sukhibhava పథకానికి సంబంధించి ఎవరి పేర్లైనా సరే ఈ యొక్క ఫైనల్ లిస్ట్ లో కనుక లేకపోయినట్లయితే ఎక్కడికి వెళ్ళి కంప్లైంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన పేమెంట్ విషయంతో పాటు మరికొంత అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు ప్రతి ఒక్క రైతుకు షేర్ చేయండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికైతే ఉపయోగపడుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ అనేది మీకు యూట్యూబ్ లో కన్నా ముందుగా అప్డేట్స్ అనేది కావాలి అనుకున్నట్లయితే తప్పనిసరిగా viralvasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ఇంకా ఫాస్ట్ గా మీకు అప్డేట్స్ అనేది అయితే రావడం జరుగుతుంది. అలాగే మీరు తక్కువ ధరకి ఆన్లైన్ లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను, వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకే మీకు వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది ఇక్కడ నేను మీకైతే షేర్ చేస్తాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది అతి తక్కువ ధరకే మనకైతే రావడం జరుగుతుంది. తప్పనిసరిగా ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఇకపోతే ఏపీ ప్రభుత్వం annadata sukhibhava, పిఎం కిసాన్ ఈ రెండు పథకాల ద్వారా మనకు టోటల్ గా ఇరవై వేల రూపాయలు అయితే అందజేయబోతోంది. ఇందులో మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ప్రస్తుతం ప్రధానమంత్రి మోడీ గారు విదేశీ పర్యటనలో ఉండగా ఆయన తిరిగి వచ్చిన వెంటనే దీనికి సంబంధించిన పేమెంట్ అయితే వేయబోతున్నారు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం కూడా ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఈ నెలలోనే రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో టోటల్ గా పద్నాలుగు వేల రూపాయలు అనేది రెండు విడతలుగా వాస్తవ సాగుదారు అంటే సొంత భూమి కలిగిన రైతులకు మూడు విడతల్లో టోటల్ గా పద్నాలుగు వేల రూపాయలు అయితే వేయబోతున్నారు. అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ రెండు విడతల్లో పేమెంట్ అనేది మనకు అక్టోబర్ నెల అలాగే జనవరి నెల అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో టోటల్ గా పదివేల రూపాయలు పదివేల రూపాయలు ఒకే విడతలో కౌలు రైతులకైతే వేయబోతున్నారు. మనకు ప్రస్తుతానికి annadata sukhibhava పథకానికి సంబంధించి ఎవరైనా రైతులు వారి యొక్క పంట పొలాలు అనేది మీ భూమి వెబ్ పోర్టల్లో కానీ ఏదైనా సరే వెబ్సైట్ లో కనుక లింక్ అనేది అయి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఈకేవైసీ చేయాల్సిన అవసరం అనేది లేకుండా డైరెక్ట్ గా వారి యొక్క పంట పొలాలకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది అయినట్లు దీనికి సంబంధించిన ఆటోమేటిక్ గా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం ఇక్కడ నో your status కు సంబంధించిన లింక్ మీద క్లిక్ చేయాలి. దీనికి సంబంధించిన లింక్ నేను మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్ లో అయితే అందజేశాను. ఇక్కడ చూడండి, నాకు సంబంధించి అంటే ఎవరైతే రైతు ఉన్నారో ఆ యొక్క రైతుకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి.
ఇక్కడ ఈ యొక్క క్యాప్చర్ మాత్రం తప్పు లేకుండా ఎంటర్ అనేది చేయండి. ఒకవేళ మీరు మొబైల్ ఫోన్ లో కనుక ఉపయోగిస్తున్నట్లయితే మొబైల్ ఫోన్ లో కూడా సరిగ్గానే వర్క్ అనేది అవుతుంది. ఇక్కడ మొబైల్ నంబర్, ఇక్కడ ఆధార్ నంబర్ ఎంటర్ చేశాను. ఈ యొక్క క్యాప్చర్ తప్పు లేకుండా ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఆధార్ నంబర్ వచ్చింది. అలాగే రైతుకు సంబంధించిన పేరు, వారికి సంబంధించిన జిల్లా, అలాగే వారికి సంబంధించి ఇక్కడ పంట పొలాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ యొక్క పంట పొలాలకు సంబంధించిన జిల్లా, మండలము, అలాగే గ్రామం అనేది రావడం జరుగుతుంది. కొంతమంది అనుకుంటున్నారు ఇక్కడ మా యొక్క పేరు కరెక్ట్ గానే వచ్చింది కానీ మా యొక్క డిస్టిక్ అలాగే మండలం, విలేజ్ అనేది సరిగా రాలేదు, రాంగ్ అనేది వచ్చిందని. దీనికి సంబంధించి ఏం చేయాలని కొంతమంది అయితే కామెంట్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ నేను ఫైనల్ గా మీకు చెప్తున్నది ఏంటంటే ఇక్కడ రైతు పేరు కరెక్ట్ గా వస్తుంది. ఇక్కడ మీకు డిస్టిక్, మండలము, అలాగే విలేజ్ ఏదైతే ఉందో ఇది మీకు పంట పొలాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ యొక్క పంట పొలాలకు సంబంధించిన అడ్రస్ మాత్రమే ఇక్కడ మీకైతే వస్తుంది. మీరు ప్రస్తుతం వేరొక జిల్లాలో ఉన్న, వేరొక మండలంలో ఉన్నా సరే ఆ యొక్క మండలం పేర్లు అనేది కాకుండా మీ యొక్క పంట పొలాలకు సంబంధించిన అడ్రస్ మాత్రమే ఇక్కడైతే వస్తుంది. మీకు సంబంధించిన అడ్రస్ అయితే రాదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ స్టేటస్ దగ్గర ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ అనేది ఉండి మీకు ఈకేవైసీ కనుక కంప్లీట్ అనేది అయినట్లయితే పేమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అది కూడా ఎవరికి వస్తుందంటే మనకు ఇక్కడ ఈ స్టేటస్ అనేది ఎలిజిబిలిటీ ఉండాలి, ఈకేవైసీ కూడా కంప్లీట్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఇందులో స్టేటస్ అనేది ఎలిజిబిలిటీ ఉండి ఈకేవైసీ కంప్లీట్ అనేది అయినా కూడా కొంతమందికి పేమెంట్ అనేది అయితే రాదు. ఎందుకు రాదంటే మనకు ఒక రేషన్ కార్డుని ఒక యూనిట్ గా తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక రేషన్ కార్డులో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నా కూడా, అంటే ఒక రేషన్ కార్డులో ఎంతమందికి పంట పొలాలు అనేది కలిగి ఉన్నా కూడా ఆ యొక్క రేషన్ కార్డు మొత్తాన్ని ఒక యూనిట్ గా తీసుకోవడం జరుగుతుంది. అందులో ఎవరైతే మహిళ ఉన్నారో ఆ యొక్క మహిళకి సంబంధించిన పేమెంట్ మాత్రమే ఇక్కడైతే మనకైతే వేయడం జరుగుతుంది. అంటే ఉదాహరణకు భార్యాభర్తలు ఇద్దరికి సంబంధించి రెండు ఎకరాలు, రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు కనుక ఉన్నట్లయితే ఇద్దరికి సంబంధించి టోటల్ గా నలభై వేల రూపాయలు మీకైతే రాదు. భార్యాభర్తల్లో ఇద్దరిలో ఒకరికి మాత్రమే పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఎలిజిబిలిటీ అనేది ఉంటే వారికి మాత్రమే పేమెంట్ అనేది వస్తుంది. రెండో వ్యక్తికి సంబంధించి కుటుంబంలో వేరొకరికి ఆల్రెడీ పేమెంట్ అనేది వచ్చింది కాబట్టి ఆటోమేటిక్ గా రెండో వ్యక్తికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉన్నా కూడా పేమెంట్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మా కుటుంబంలో అందరికీ సంబంధించి ముగ్గురికి పంట పొలాలు ఉన్నట్లయితే ముగ్గురికి ఎలిజిబిలిటీ చూపిస్తుంది, ముగ్గురికి ఈకేవైసీ కంప్లీట్ అనేది అయింది, ముగ్గురికి పేమెంట్ అనేది ఇస్తారని కొంతమంది అయితే అనుకోవచ్చు. ఎవరికంటే ఆ కుటుంబంలో ఎవరైతే మహిళ అనేది ఉండి ఆ యొక్క మహిళ పేరు మీద పంట పొలాలు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మహిళ యొక్క బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అనేది అయితే వేయడం జరుగుతుంది. ఇది మీరైతే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మరికొంతమందికి సంబంధించి ఇక్కడ ఇనెలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం ఒక సూపర్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని రైతు సేవా కేంద్రాలు, అంటే ప్రస్తుతం రైతు భరోసా కేంద్రాలని రైతు సేవా కేంద్రాల కింద మార్చారు కాబట్టి ఈ యొక్క రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ శాఖ అధికారులు మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే, అంటే మీకు ఇక్కడ ఎలిజిబిలిటీ అనేది ఉండాల్సి ఉంది. మీకు ఎలిజిబిలిటీ అనేది వచ్చినా లేదా ఈకేవైసీ అనేది మీరు చేసి ఉండి ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది కాలేదని వచ్చినా సరే వెంటనే మీరు రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ శాఖ అధికారులు కనుక మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే వెంటనే మీ యొక్క స్టేటస్ అనేది వారు చెక్ చేసి వెంటనే మనకు ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ యొక్క వెబ్సైట్ లో వారికి సంబంధించిన డీటెయిల్స్ లో లాగిన్ అనేది అయిన తర్వాత మీకు సంబంధించి గ్రీవెన్స్ అనేది అయితే పెట్టడం జరుగుతుంది. అంటే మీకు పలానా అర్హత అనేది ఉన్నా కూడా మీ యొక్క పేరులో ఇక్కడ ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చిందని, లేకపోతే ఇక్కడ ఇన్ఎలిజిబిలిటీకి సంబంధించిన రిమార్క్స్ అంటే మనకి ఇక్కడ అంటే మనకి ఇక్కడ స్టేటస్ దగ్గర ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చినట్లయితే ఇక్కడ రిమార్క్స్ దగ్గర మీకు సంబంధించి నాలుగు చక్రాల వాహనం అనేది ఉన్న, ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నట్లు వచ్చినా, లేదా మీకు సంబంధించిన పవర్ బిల్ అనేది అంటే ఇతర కారణాలు ఎన్నైనా చూపించినా సరే మీరు మరొకసారి గ్రీవెన్సీ కనుక పెట్టుకున్నట్లయితే అటువంటి వారందరికీ వెంటనే వెరిఫికేషన్ అనేది చేసి మనకు పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇది మనకు ప్రస్తుతం ఈ యొక్క రైతు సేవా కేంద్రాల్లో మాత్రమే, అంటే ప్రస్తుతం రైతు భరోసా కేంద్రాల్లో లేదా రైతు సేవా కేంద్రాల్లో రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే కొత్తగా అర్హత అనేది ఉండి మీ యొక్క పేర్లు అనేది ఇందులో లేకపోయినా కూడా మీరు వెంటనే రైతు సేవా కేంద్రాల్లో కనుక వెళ్ళి మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే తప్పనిసరిగా మీకు ఎలిజిబిలిటీ వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క వెబ్సైట్ లో మీ యొక్క పేర్లు అనేది వెంటనే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. రానున్న వారం రోజు రానున్న వారం రోజుల్లో అన్ని రకాల పేర్లు అనేది వెరిఫికేషన్ అనేది చేసి అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతుకు పేర్లు వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇందులో కౌలు రైతులకు మాత్రం అక్టోబర్ లో అలాగే రెండు వేల ఇరవై ఆరు అంటే వచ్చే ఏడాది జనవరిలో టోటల్ గా పదివేల రూపాయలు పదివేల రూపాయలు రెండు విడతలుగా వారికి అయితే అందజేస్తారు. అయితే తప్పనిసరిగా వారందరికీ సంబంధించి ఈ యొక్క కౌలు గుర్తింపు కార్డులు అనేది ఉన్నప్పుడు మాత్రమే వారికి పేమెంట్ అయితే వేయబోతున్నారు. అలాగే మరొక తాజా అప్డేట్ ఏమిటంటే ప్రస్తుతం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ క్రాప్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన ఈ యొక్క ఖరీఫ్ సీజన్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. ఈ ఖరీఫ్ సీజన్ కి సంబంధించి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ వారి యొక్క పంట పొలాలకు సంబంధించిన అన్ని రకాల వివరాలు అనేది తప్పనిసరిగా నమోదు అనేది చేసుకోవాలని, ఎవరైనా సరే వ్యవసాయ శాఖ అధికారులు అంటే సంబంధిత అధికారులు తప్పులు కనుక పాల్పడినట్లయితే అంటే పంట పొలాలు వేయకపోయినా వేసినట్లు కానీ, పంట పొలాలలో అంటే పంట ఎక్కువ అనేది వేసి ఉండి తక్కువ నమోదు చేసినా, తక్కువ నమోదు తక్కువ పంట వేసినట్లయితే ఎక్కువ నమోదు అనేది చేసినా, అర్హత లేని పంట పొలాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ అంటే ఈ క్రాప్ చేసినట్లు గుర్తించినట్లయితే వారి మీద చర్యలు తీసుకోవాలని ఏపీ ప్రభుత్వం స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క ఈ క్రాప్ కు సంబంధించిన వివరాల్లో కనుక చూసుకున్నట్లయితే రెండు రకాల పేర్లు అనేది హోల్డ్ లో పెట్టడం జరిగింది. ఎవరైనా సరే రైతులు వారికి సంబంధించి అంటే వ్యవసాయానికి అనుగుణంగా లేని పంట పొలాలు ఏదైనా సరే ఉన్నట్లయితే అంటే ల్యాండ్ ఏదైనా సరే ఉన్నట్లయితే కొండలు గుట్టలు కావచ్చు, ఇళ్ల ప్లాట్లు కావచ్చు, లేదా చేపల చెరువులు కావచ్చు, ఇటువంటి వాటి నుండి పక్కన పెట్టడం జరిగింది. అలాగే ప్రభుత్వ భూములు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ప్రభుత్వ భూములు కూడా హోల్డ్ లో పెట్టడం జరిగింది. ఎవరైతే పక్కాగా పంట పొలాల్లో కలిగి ఉండి పంట ఎవరైతే వేస్తున్నారో వారికి సంబంధించిన వివరాలు మాత్రమే ఈ క్రాప్ లో డిజిటలైజేషన్ చేయాలని ఏపీ ప్రభుత్వం స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొన్ని అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అయినట్లయితే చూపిస్తున్నాయి. అది ఎవరికంటే ఈ మధ్య కాలంలో మీరు ఆన్లైన్ లో ఇక్కడ చూసుకున్నట్లయితే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే అంటే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను, అందులో మీరే స్వయంగా పీఎం కిసాన్ కి సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలో అది కనుక మీరు ఫాలో అయినట్లయితే కొత్తగా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ మధ్య కాలంలో ఒకరికి రిజిస్ట్రేషన్ అయితే ఒకరి వ్యక్తి అయితే చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ status of self registered farmer లేదా సిఎస్సి ఫార్మర్ అంటే మీరు సిఎస్సి సెంటర్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నా లేదా డైరెక్ట్ గా ఈ యొక్క వెబ్సైట్ లో మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క లింక్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఆధార్ నంబర్ ఎంటర్ చేశాను. ఇక్కడ ఏదైతే ఈ యొక్క క్యాప్చా ఉందో ఈ యొక్క క్యాప్చాను కూడా తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. నేనైతే ఎంటర్ చేశాను. ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేశాను. చూశారు కదా, రైతుకు సంబంధించిన పేరు, ఆధార్ నంబరు, అలాగే ఫాదర్ నంబర్, మొబైల్ నంబరు అన్ని డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో కూడా రావడం జరిగింది.
ఇక్కడ రిజెక్ట్ అనేది అవ్వడం జరిగింది వీరి యొక్క అప్లికేషన్. అంటే ఇన్కంప్లీషన్ ఇన్ఫర్మేషన్, అంటే ఈ యొక్క రైతుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్ గా లేదని, అంటే తక్కువ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారని, ఇంకా ఫిల్ అనేది కాలేదని, ఇంకా రైతుకి సంబంధించి డాక్యుమెంట్లు కావచ్చు లేదా అంటే రైతు ఎంటర్ చేసిన ఏదైనా సరే వివరాలు అనేది సరిగ్గా లేకపోవడం కారణంగా, ఇన్కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కారణంగా ఇక్కడ డిస్టిక్ లెవెల్లో వీరి యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది కావడం జరిగింది. అంటే వారికి సంబంధించి ఏదైతే డిస్టిక్ అనేది ఉందో ఈ యొక్క డిస్టిక్ లెవెల్లోనే వీరి యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అయితే కావడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్క రైతు పిఎం కిసాన్ కి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే మాత్రం డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. మనకు ఈ నెలలోనే annadata sukhibhava, పిఎం కిసాన్ ఈ యొక్క రెండు పథకాల ద్వారా పేమెంట్ మనకైతే వేయబోతున్నారు. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈ కేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే మీరు వెంటనే ఈ కేవైసీ చేసుకోండి. అలాగే ఈ కేవైసీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ ఈ కేవైసీ అనేది ఉంది కదా, ఈ యొక్క ఈ కేవైసీ మీద క్లిక్ చేసి మీకు సంబంధించి ఇక్కడ ఈ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద ఇక్కడ చూడండి, ఈ కేవైసీ ఆల్రెడీ డన్ అని రావడం జరిగింది. అంటే ఈ యొక్క రైతు ఆల్రెడీ ఈ కేవైసీ చేసుకున్నారు కాబట్టి ఈ విధంగా అయితే రావడం జరిగింది. మీకు సంబంధించి ఈ కేవైసీ స్టేటస్ కూడా ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. ప్రస్తుతానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా annadata sukhibhava పథకానికి సంబంధించిన ఫైనల్ లిస్ట్ అనేది అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాలతో పాటు ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన వెబ్సైట్ లో కూడా అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ప్రతి రైతు తప్పనిసరిగా మీరైతే చెక్ చేసుకోండి. ఇందులో మీకు సంబంధించి ఏదైనా సరే తప్పులు అనేది ఉన్నా లేదా ఏదైనా సరే మిస్టేక్స్ అనేది ఉన్నట్లయితే వెంటనే రైతు సేవా కేంద్రాల్లో లేదా రైతు భరోసా కేంద్రాల్లో సంబంధిత అధికారులు కనుక మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే వెంటనే మీ యొక్క వివరాలు అనేది గ్రీవెన్స్ అనేది పెట్టి వెంటనే సవరించి మీకు పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viralvasu యూట్యూబ్ ఛానల్ ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియోలో అనేది ఎప్పటికప్పుడు నేను మీకు ఫాస్ట్ అప్డేట్స్ మీకు అయితే అందజేస్తూ ఉంటాను.